Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్ డూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాహుల్ నమ్మక ద్రోహం చేశాడని మొత్తానికైతే రాజ్కి తెలిసిపోతుంది. ఇక ఉన్న బలంగా కట్టలు తెంచుకున్నంత కోపంతో రాహుల్ చెంపలు వాయిద్దామని వెళ్తూ ఉంటే ఇక ఆపేస్తుంది కావ్య. ఏమండి నా మాట వినండి, నా మాట వినండి అంటూ ఉంటే ఇంతలోనే స్వప్న వచ్చి అడ్డుపడి ఇక ఒక్కసారిగా తన లోపల ఉన్న బాధనంతా వెళ్ళగక్కుకుంటుంది. రాజ్, నీ మూలంగానే ఈరోజు నా భర్త అంత పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. కనీసం ఎవ్వరూ కూడా రాహుల్ని నమ్మేవారు కాదు. నువ్వు నమ్మావు రాజ్. నువ్వు నిజంగా నాకు వరసకి మరిదివైన ఒక దేవుళ్లాగా కోల్చుకుంటాను. నా భర్తని కనీసం ఎవ్వరూ కూడా విలువ గౌరవం ఇవ్వకుండా ఉండేవాళ్ళు. అలాంటిది చూడు రాజ్, నా భర్తని ఎన్ని రకాలుగా గౌరవిస్తున్నారో. ఇదంతా నీ పుణ్యమే రాజ్, నీ పుణ్యమే అని చెప్పి స్వప్న కళ్ళమట నీళ్లు పెట్టుకొని ఇక చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి ఒక్కసారిగా రాజ్ అయితే స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే కావ్య, అక్క ఏంటక్క ఇదంతా అనగానే, నువ్వు పేరుకి తోడబుట్టిన దానివైనా నువ్వు కూడా నేను ఎన్ని తప్పులు చేసినా ఆ తప్పులన్నిటికీ ఇక పనిష్మెంటు ఆ భగవంతుడు ఇస్తాడు. కానీ నువ్వు మాత్రం ఏ రోజు నాకు పనిష్మెంట్ ఇవ్వాలనుకోలేదు. నీలో నాకు ఆ గొప్పతనమే ఇష్టమే కావ్య. ఈరోజు మీరిద్దరు మూలంగా నా భవిష్యత్తు బాగుంటుందని నాకు ఒక ఆశ కలిగింది. ఇది నిజంగా రాహుల్ గెలిచిన గెలుపు కాదు, మీరిద్దరూ కలిసిన గెలుపు అని చెప్పి ఇక చేతిలో తీసుకొచ్చి ఇక రాజ్కి కావ్యకి పెడుతుంది. ఒక్కసారిగా రాజ్ కావ్య మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. ఇక వెంటనే ఇక అక్కడి నుంచి ఇక ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే అప్పు విషయంలో కళ్యాణ్ ఇంట్లో వాళ్ళని నమ్మించడానికి, ముఖ్యంగా ఇక ధాన్యలక్ష్మిని నమ్మించడానికి ఇంట్లోనే ఉంది, ఫీవర్గా ఉంది అని చెప్పి అబద్ధాలు చెప్తాడు కదా. ఇక అవన్నీ కూడా ఒక పక్క ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే ధాన్యలక్ష్మి రావటం, ఇక ఒక్కసారిగా అప్పుకి భోజనం టాబ్లెట్లు ఇవ్వాలి అని చెప్పి రావటం గమనించి ఇక షాక్ అయిపోతాడు. కానీ అప్పు ప్లేస్లో తన డాడీ అయినా ప్రకాశం పడుకొని ఉండేసరికి షాక్ అయిపోతాడు. డాడీ నువ్వా అనగానే, ఏంట్రా ఏంటి ఈరోజు నిన్ను చూస్తుంటే ఏదేదో చేస్తున్నట్టు అనిపిస్తుంది, మొత్తం మీద అప్పు ఎదురా అని చెప్పనగానే అయ్యో నాన్న అని చెప్పి డోర్ వేస్తాడు.
ఒరేయ్ డోర్ ఎందుకు వేస్తున్నావురా, నేను అప్పుని కాదురా అనగానే, అయ్యో నాన్న నేను చెప్పేది ఎవరు వినకూడదని, ముఖ్యంగా అమ్మ అనగానే, ఏ దానికి తెలిస్తే ఏమవుతుందిరా, అప్పు ఏది అనగానే అప్పు బయటకు వెళ్ళింది. నాన్న ఎప్పుడు కూడా నిన్ను ఏమీ అడగలేదు, కానీ ఒక్క విషయంలో ఫేవర్ చెయ్యి. నిజానికి అప్పు చాలా రోజుల నుంచి ఎవరికీ చెప్పకుండా డ్యూటీకి వెళ్తుంది నాన్న. ఇదంతా కూడా అమ్మకి తెలిస్తే ఊరుకోదు, అందుకే ఫీవర్ అని హాస్పిటల్ అని ఏదో ఒక అబద్ధం చెప్పి రోజుకొక రకంగా వెళ్తున్నాం. పొద్దున్న అప్పుని ఎవరు తెలియక చూడకుండా కారెక్కిచ్చి పంపించానన్నా, అప్పు ఉన్నట్టుగా అమ్మకి అబద్ధాలు చెప్తున్నా, కానీ ఈ విషయం నీకు తెలిసిపోయింది, దయచేసి అమ్మ దగ్గర చెప్పకు నాన్న అని చెప్పి అనగానే, ఒరేయ్ ఏమనుకుంటున్నావురా నీ గురించి, మీ అమ్మ గురించి తెలిసి తెలిసి ఇలాంటి పనులు చెయ్యొచ్చా? మీ అమ్మ నేను అనుకొని అప్పు అనుకొని వదిలేసి వెళ్ళిపోయింది, అదే దుప్పటి తెరిచి చూస్తే నేనని తెలిసిపోయేది, అప్పుడేం చేసేవాడివి? అయినా అప్పు కడుపుతో ఉంది కదా, ఇంట్లో ఉండాలని చెప్పి చాలాసార్లు అమ్మ మొత్తుకుంటుంది కదా, ఈ పని చేయటం కరెక్టేనారా అనగానే, నేనేం చేయమంటావు, ఈరోజు అప్పు ఒక మంచి విషయం కోసమే వెళ్తుంది నాన్న. ఒక తల్లికి ఒక బిడ్డని దగ్గర చేయడం కోసం, ఒక బిడ్డకి తల్లిని దగ్గర చేయడం కోసం. ఒక్క కేసు విషయంలో అప్పు సీరియస్గా డ్యూటీ చేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత ఇక ఇంట్లోనే ఉంటుంది. దయచేసి ఈ విషయం అమ్మకి తెలియకుండా నువ్వే మేనేజ్ చేయాలి, అప్పుడప్పుడు ఈ రకంగా నాకు కొంచెం హెల్ప్ చేయాలి అనగానే, ఒరే నువ్వు చెప్పేది వింటుంటే నాకెందుకో నీకు ఫేవర్ చేయాలనిపిస్తుంది, కానీ అమ్మకి తెలిస్తే మాత్రం దీంతో నాకు సంబంధం లేదు, సరేనా అని చెప్పి మొత్తానికైతే ప్రకాశం ఇక హెల్ప్ చేయడానికైతే ఒప్పుకుంటాడు. ఇక ఇదిలా ఉండగా కావ్య అలాగే రాజ్ రూమ్లోకి వచ్చి రాజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. కావ్య ఏమండి ఏమండి అనగానే, ఏంటి కళావతి ఇదంతా చూస్తుంటే ఏం జరుగుతుందా మన లైఫ్లో అనిపిస్తుంది. ఒకవైపు స్వప్నని చూస్తుంటే వాడిని చంపకుండా వదిలిపెట్టాలనిపిస్తుంది, కానీ వాడు చేసిన నమ్మక ద్రోహానికి వాడిని ఇంట్లో నుంచి గెంటాలనిపిస్తుంది. ఏం చేయమంటావు కళావతి చెప్పు అనగానే, ఏంటండి మీరు ఇలా డీల్ అయిపోతే ఎలాగా? అసలు ముందు రాహుల్కి ఈ రకంగా డిజైన్స్ ఎవరిచ్చుంటారు? మన డిజైన్స్ రాహుల్ వరకు చేరుకున్నాయి అంటే ఖచ్చితంగా మన కంపెనీలో ఏదో ఫ్రాడ్ జరుగుతుందండి. ముందు వాడెవడో కనుక్కొని ఆ తర్వాత మనం ఏం చేయాలో ఆలోచిద్దాము. స్వప్నక్క విషయంలో మీరు సైలెంట్గా ఎందుకున్నారో ఇప్పుడు అర్థమైందా? స్వప్నక్కకి నిజానికి పెళ్ళప్పటి నుంచి ఇప్పుడు వరకు రాహుల్ చేసిన ఘోరాలు అవమానాలు తప్ప ప్రేమ అనేది ఎప్పుడూ దక్కలేదు. కానీ ఇప్పుడు కూడా దక్కట్లేదు. అంతా నటిస్తున్నాడు. పాపం స్వప్నక్క నమ్మేసి ఇక ఆ ప్రేమలో మునిగిపోతుంది. కానీ ఏదో ఒక రోజు అది అబద్ధం అని తెలిస్తే తను చాలా బాధపడుతుంది. అందుకేనండి నేను ఆగమని చెప్పింది అనగానే, చూడు కళావతి, ఈరోజు స్వప్న బాధపడుతుందని రేపటి రోజు స్వప్నని పూర్తిగా నిలువున ముంచేయలేం కదా. వాడు మారినట్టుగా నటిస్తే నీకు నాకు ఈ ఆస్తికి సంబంధించి ఎంతో కొంత నష్టం జరగచ్చు. కానీ స్వప్నకి మాత్రం అలా కాదు. స్వప్న జీవితాంతం నరకంలోనే ఉండాలి. ఎందుకంటే వాడు స్వప్నని ప్రేమించట్లేదు, ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నాడు కాబట్టి అనగానే, అవునండి, స్వప్నక్కకి రాహుల్ గురించి తెలిసేలా చెయ్యాలి. ముఖ్యంగా మన కంపెనీలో ఎవరా రకంగా రాహుల్కి డిజైన్స్ ఇప్పించారో వాడి భర్తం పట్టాలి అని చెప్పి ఇద్దరు కూడా పగడ్బందీగా కంపెనీకి అయితే బయలుదేరుతారు. ఇక వెళ్ళిన తర్వాత రాజ్ స్టాఫ్ అందరినీ కూడా ఇక బోర్డ్ మీటింగ్ దగ్గరికి పిలిపిస్తాడు. అందరూ కూడా వస్తారు. మీరందరూ కూడా నా కంపెనీలో ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. కానీ ఎప్పుడూ లేని విధంగా ఈసారి జరిగింది. ముందు మర్యాదగా ఈ డిజైన్స్ని వేరొకరికి ఎవరు ఇచ్చారు, ఎవరు నమ్మక ద్రోహం చేశారు చెప్పండి అని చెప్పి రాజ్ చాలా గట్టిగా అడుగుతాడు. కానీ ఎవరు కూడా రెస్పాన్స్ అవ్వరు. ముఖ్యంగా అందులో రాహుల్ పెట్టిన మనిషి కూడా ఉంటాడు. వాడు బెదిరిపోతూ ఇక కానీ బయటపడకుండా ఎన్ని బెదిరించినా ఎన్ని బెదిరింపులున్నా అస్సలు బయటపడకూడదు అని చెప్పి మనసులోనే అనుకుని అందరూ కూడా, ఎవరు ఏంటి సార్ మీరు చెప్పేది, మేమందరం ఎప్పటి నుంచో మేము ఉప్పు తిని బ్రతుకుతున్న వాళ్ళం, అలాంటిది మేము అనగానే మీరే ఈ కంపెనీ నుంచి బయటకు వెళ్ళడానికి డిజైన్స్ మీలో ఒక్కడే కారణం. ఆ ఒక్కడు ఎవరో ముందు మర్యాదగా బయటకు రండి, లేదంటే నేను చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి రాజ్ అంటాడు. ఇక శృతి అందరూ కూడా ఎవరబ్బా అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటే కానీ ఎవ్వరూ కూడా ముందుకు రారు. ఇక వెంటనే కావ్య అయితే, ఏమండి వీళ్ళని ఇలా వదిలేయకూడదు, మనం చూస్తూ చూస్తూ ఈరోజు ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టకూడదు, అలా అని చెప్పి అనవసరంగా టైం కూడా వేస్ట్ చేయకూడదు. ఆ డిజైన్స్ ఏమైందండి, ఇప్పుడు మంచి డిజైన్స్ని ఇంకాస్త మంచిగా మెరుగ్గా గీసి తీసుకొచ్చాను. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ఆణిముత్యంలాగా ఉంది. ముఖ్యంగా ఈ డిజైన్స్ దానికంటే గొప్పగా ఉన్నాయి. ఇవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు వెళ్ళడానికి వీల్లేదు. ఇవి కనుక వెళ్ళాయంటే మన కంపెనీ ఇక టర్న్ ఓవర్ పడిపోతుంది. కాబట్టి ఇవి చాలా జాగ్రత్తగా చూడాలి శృతి. ముఖ్యంగా మీరందరూ కూడా అలర్ట్గా ఉండండి. మన కంపెనీలో ఈ ఫ్రాడ్ జరగలేదు, ఎవరో బయట వ్యక్తే ఇక్కడికి వచ్చి చేశాడని నా అనుమానం అని చెప్పి కావ్య అనగానే ఇక వెంటనే రాహుల్ మనిషి అయితే, అమ్మయ్యా మేడం నిజంగా నా గుండె అదిరిపోయింది, నేనని తెలిసిపోతుందేమోనని అల్లాడిపోయాను.
కానీ ఇప్పుడు వీళ్ళందరూ కలిసి కంపెనీలోకి జరగలేదు, బయట నుంచి ఎవరో వచ్చారంటున్నారు, కాబట్టి మనం రిలాక్స్ అయిపోవచ్చు. ఇక ఫైనల్గా ఇక ఈ డిజైన్స్ ఏంటి, కొత్త డిజైన్స్ అంటున్నారు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక శృతి అయితే, మేడం ఆ డిజైన్స్ మీ క్యాబినెట్లో పెట్టించమంటారా అనగానే, ఎస్ వెళ్ళి నా రూమ్లో పెట్టించు, నేను చిన్న పనుంది, మేము అలా బయటకు వెళ్ళొస్తాం అని చెప్పి కావ్యరాజ్ అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఆ రాహుల్ మనిషి రాహుల్కి కాల్ చేస్తాడు. రాహుల్ సార్, రాహుల్ సార్ అనగానే ఏమైంది అని చెప్పి అనగానే, మీరు డిజైన్స్ని ఇక ఇక్కడి నుంచి తీసుకురమ్మనగానే ఇచ్చాను, అలాగే ఇప్పుడు మీ కంపెనీ ఒక రేంజ్లోకి వెళ్ళిపోయింది, మీ గురించి పబ్లిక్లో కూడా మంచి టాక్ వచ్చింది, కానీ ఇంకాస్త సూపర్ డూపర్గా ఉన్న డిజైన్స్ కావ్య మేడం తీసుకొచ్చారు సార్, ఆ తర్వాత అవి చాలా బ్రహ్మాండంగా మార్కెట్లోకి వదిలితే పాత డిజైన్స్ అన్నీ మర్చిపోతారంట, అంత గొప్పగా అద్భుతంగా ఉన్నాయంట, ఇప్పుడే తీసుకొని వచ్చారు అనగానే ఇక ఒక్కసారిగా రాహుల్, అవునా, ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు, అవి కూడా కాపీ చేసి నాకు పంపించు, వెంటనే ఫొటోస్ తీసి అవి నాకు సెండ్ చేయి అని చెప్పి అనగానే చేస్తాను కావ్య మేడం అలాగే రాజ్ సార్ బయటకు వెళ్ళారు అనగానే, ఇంకా ఆలోచిస్తావేంట్రా, ఇదే అసలైన టైం, వెళ్ళి ఎవరు చూడకుండా క్యాబినెట్లోకి వెళ్ళి ఫోటోలు తీసేసి నాకు పంపించు అని చెప్పి రాహుల్ చెప్తాడు. ఇక ఉన్న బలంగా ఇక రాహుల్ మనిషి అటు ఇటు చూస్తూ ఉంటే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. అది గమనించిన ఆ వ్యక్తి రాజ్ క్యాబినెట్లోకి ఇక దొంగతనంగా లోపలికి వెళ్తాడు. ఇక వెంటనే డిజైన్స్ని తీసుకొని ఇక కరెక్ట్గా చూడబోతూ ఉండగా రాజ్ కావ్య ఇద్దరు కూడా, చెప్పాను కదండి వాడు ఎలకలో బోన్ లాంటి వాడు, బోన్లోకి ఎలక ఎలా వస్తుందో ఎరవేయాలంటే ఇలానేనండి అని చెప్పి లోపలికి వెళ్ళగానే ఇక దెబ్బకి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అదిరిపోతాడు. దానిలో ఇక డిజైన్స్ ఉండవు, ఏముండవు, ఫూల్ అని రాసి ఉంటుంది. ఇక ఒక్కసారిగా అది మేడం అనగానే ఇక రాజ్ ఒక్క మాట కూడా మాట్లాడు, కాలర్ పట్టుకొని చెంపలు రెండు వాయిస్తాడు. ఇక ఒక్కసారిగా ఇక అందరూ కూడా బయటకి లోపలికి వస్తారు. ఇక శృతి ఆఫీస్లో స్టాఫ్ అందరూ రావటం ఇక గమనించి, సార్ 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 నాకేమీ తెలియదు సార్, నేను నార్మల్గానే వచ్చాను సార్ అనగానే, ఏంట్రా నార్మల్గా వచ్చింది, ఇక్కడ డిజైన్స్ పెడతానని నువ్వు అందరిలో గుంపులో గోవిందంలాగా వినేసి ఎవరు లేని టైంలో ఇక్కడికి వచ్చి సెల్ ఫోన్తో ఫొటోస్ తీస్తున్నావు, ఇంకా దొరికిపోయినా కూడా ఇంకేంట్రా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక కాలర్ పట్టుకొని చంపలు వాయించి చితక బాదుడు బాదుతాడు రాజైతే.
వీడిని పోలీసులతో పట్టించి వీడి వెనకాల ఎవరెవరున్నారా అన్నది బయటికి తీసుకురండి సార్ అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటారు. వాడిని ఏం చేయాలో నాకు బాగా తెలుసు, మీరు అందరూ కూడా మీ పనులు చేసుకోండి అని చెప్పి రాజు అయితే వాడిని తీసుకొని ఇక ఒక దగ్గరకైతే వస్తాడు. ఇక అక్కడి నుంచి ఇక ఇక్కడికి వచ్చేస్తే రాహుల్, వీడేంటి ఇంకా మనకి డిజైన్స్ పంపించలేదు, డిజైన్స్ కొంప తీసి దొరికిపోయాడా, లేదంటే మామూలుగానే ఇక ఆ డిజైన్స్ తీయడానికి టైం పడుతుందా, ఏం జరుగుంటుంది, సరే ఎందుకైనా మంచిది నేను కాల్ చేస్తాను అని చెప్పి ఇక వాడి ఫోన్కి కాల్ చేస్తాడు. ఇక వెంటనే ఆ వ్యక్తి లిఫ్ట్ చేసి సార్ సార్ రాహుల్ సార్ అనగానే స్పీకర్ ఆన్ చెయ్యి అని చెప్పి రాజ్ సైలెంట్గా చెప్పేసరికి స్పీకర్ పెడతాడు. ఏమైంది, డిజైన్స్ పంపిస్తానన్నావు కదా, డిజైన్స్ ఏమయ్యాయి అనగానే అయ్యో సార్ డిజైన్స్ కోసం క్యాబినెట్లోకి వెళ్ళాలనుకున్నాను, కానీ రాజ్ సార్ కావ్య మేడం వచ్చేశారు, అందుకే కుదరలేదు అనగానే ఓకే ఓకే వాళ్ళకి ఎలాంటి అనుమానం రాకుండా చెయ్యి, ముఖ్యంగా ఆ డిజైన్స్ ఖచ్చితంగా రాత్రి కల్లా నా టేబుల్ మీద ఉండాలి అనగానే రాత్రి కంటే ఎవరు ఉండరు కదా సార్, మరి నేను ఇక్కడ ఉండడం కష్టం కదా అనగానే నువ్వొక్కడవేంట్రా, రాత్రికి నేను కూడా వస్తాను, ఆ డిజైన్స్ని ఏదో రకంగా దొంగతనం చేసే బాధ్యత నాది, ముఖ్యంగా నువ్వు మాత్రం ఎవరికంటా పడకూడదు, ఇప్పుడు ఎవరికి అనుమానం వచ్చినా నా పేరు బయటకు వస్తుంది, అసలే నా భార్య దగ్గర నేను శ్రీరామచంద్రుడిలాగా డ్రామాలు ఆడుతున్నా, ఇప్పుడు గనక విషయం బయటపడితే నన్ను అనవసరంగా ఇంట్లో నుంచి గెంటేస్తారు, ఆ తర్వాత నేను దేనికి పనికి రాకుండా తిరగాల్సి వస్తుంది, కాబట్టి నువ్వు రాత్రికి రాత్రి ఆ కంపెనీలోకి వచ్చి అక్కడి నుంచి నేను వచ్చి ఇద్దరము కలిసి ఆ డిజైన్స్ని తీసుకొని వస్తున్నాం, ఎవరికీ తెలియకుండా ఈ పనంతా జరిగిపోవాలి, ఏదో ఒక రకంగా నువ్వు ఆ కంపెనీకి సంబంధించిన సీక్రెట్ కీ ఉంది కదా దాన్ని తీసుకొని లోపలికి వెళ్ళాలి అనగానే ఓకే సార్ ఖచ్చితంగా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అప్పుడు ఫోన్ లాక్కొని రాజైతే ఏంటి నువ్వు ఈరోజు రాహుల్ కలిసి దొంగతనం చేయాలనుకుంటున్నారా అనగానే అయ్యో లేదు సార్, మీరు చెప్పారు కదా ఆయన్ని అన్ని విధాలా ఆయన ఏం మాట్లాడతాడో అన్నీ మాకు వినిపించమని, వినిపించాను కదా సార్, ఇక నేనేమీ చేయలేను సార్, దయచేసి నేను ఇక ఇంటికి వెళ్తాను అనగానే ఆపరా, అప్పుడే ఏమి ఇంటికి వెళ్తావు, ఇంకా నీ వైపు నుంచి చేయాల్సింది చాలా ఉంది, మా డిజైన్స్ని నాగ్గా తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టినప్పుడు నేను చెప్పింది చెయ్యకపోతే ఈ వీడియోతో సహా నిన్ను రాహుల్ గారిని ఇప్పుడే అరెస్ట్ చేయిస్తాను, లేదంటే నిన్ను వదిలేస్తాను అనగానే ఏం చేయమంటారు సార్, నాకు భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసం కక్కుర్తి పడ్డాను, కానీ ఈరోజు ఈ రకంగా దొరికిపోతాను అనుకోలేదు సార్ అనగానే, ఒరేయ్ అవినీతి కోసం కష్టపడి నీ భార్య పిల్లలకి పోషిస్తే ఏమొస్తుందిరా, అదే న్యాయ మార్గంలో వెళ్ళు, ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది. నీ భార్య పిల్లల కోసం పనిచేస్తున్నాను అంటున్నావు, న్యాయంగా చేయలేవా అని చెప్పి రాజు అయితే, సరే నిన్ను వదిలేయాలి అనుకుంటే నువ్వు ఒక పని చెయ్యి, రాహుల్ని ఆఫీస్కి వచ్చిన తర్వాత అక్కడ ఇదిగో ఈ సీసీ కెమెరా చిన్న కెమెరా ఫోన్ని ఇక నీ పాకెట్కి పెట్టుకొని వెళ్ళు, అక్కడ జరిగిందంతా కూడా నాకు రికార్డ్ కావాలి, ఆ తర్వాత నిన్ను వదిలేస్తాను అని చెప్పి అంటాడు. సరే సార్, మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి ఇక ఆ వ్యక్తి అయితే అంటాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే అప్పు చాలా చాలా సిన్సియర్గా ఇక వర్కౌట్ స్టార్ట్ చేస్తుంది. ముఖ్యంగా ఆ రోజు ఇక డ్రైనేజ్లో వచ్చిన పాప డిఎన్ఏ రిపోర్ట్స్లో ఇక రేణుక కూతురు కాదని తేలిపోతుంది. రేణుక కూతురు ఈ పాప కాదు, రేణుక కూతురు బతికే ఉంది, మా అమ్మ ఎప్పటికొస్తుందా అని చెప్పి ఎదురెదురు చూస్తుంది. ముఖ్యంగా వాళ్ళ నాన్న ఏమి పట్టినట్టుగా అంటున్నట్టుగా ఉంటున్నాడు. ఒక కన్న కూతురు చనిపోయితే కళ్ళల్లో వచ్చే బాధ ఆయన కళ్ళల్లో కనిపించట్లేదు. కాబట్టి అసలు ఆయన ఏ ఊరు వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అనేది తెలుసుకోవాలి. శేషు గారు సివిల్లో ఇద్దరిని పోలీస్ ఆఫీసర్లని వాడి వెనకాలే ఫాలో చేయించండి. ఈరోజు వాడు ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా మొత్తం నాకు ఇన్ఫర్మేషన్ మొత్తం కావాలి అనగానే ఓకే మేడం అని చెప్పి సివిల్లో ఇద్దరు వ్యక్తులనైతే ఇక ఆ పాప వాళ్ళ నాన్నని వెనకాలే ఫాలో చేస్తారు. ఇక అప్పుడు ఉన్న పలంగా ఇక వాళ్ళ నాన్న ఇక అదే ఊరిలో ఉంటూ ఊరెళ్తున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. ఇక ఒక చీకటి గదిలో పాపని బంధించి పెడతాడు. పాపని ఇక బంధించింది కాకుండా ఇక డబ్బు కోసం, ఆస్తి కోసం ఇక చాలా రోజుల నుంచి తన భార్య ఆస్తి కొట్టేయాలని ఈ నాటకం పన్నాగం జరిపిస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఇక తన భార్యకి మెంటల్ కండిషన్ బాగలేదని చెప్పి ఇక తనని పిచ్చాసుపత్రికి పంపించాలని ప్లాన్ చేసినట్టుగా అర్థమైపోతుంది. పాపని ఇక దూరంగా చీకటి కుంట్లో పెట్టి ఇక చనిపోయినట్టుగా క్రియేట్ చేస్తే ఇక తను కూడా ఏదో రోజు ఆలోచించి ఆలోచించి చనిపోతుంది. అప్పుడు ఖచ్చితంగా ఆస్తి మొత్తం నాకే దక్కుతుంది, అప్పుడు నేను రెండో పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి ఇక వాడి ప్లాన్ అన్నమాట. ఇక వెంటనే అది అంతా కూడా సివిల్లో వెళ్ళిన వాళ్ళకి పాప ఆజుకి తెలిసిపోతుంది. వెంటనే ఉన్న పలంగా అప్పు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పగానే అప్పు వెంటనే కూడా బయలుదేరుతుంది. ఇక బయలుదేరేసరికి అక్కడ పాప చీకట్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ అమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇక అప్పు వెళ్ళి ఆ పాపని సేవ్ చేస్తుంది. మీ అమ్మ ఎక్కడికి వెళ్ళలేదు, మీ అమ్మ చనిపోలేదు అనగానే మా అమ్మ చనిపోయిందంట, మా అమ్మ ఎప్పటికీ రాదంట కదా అనగానే ఎవరు చెప్పారు నీకు ఇదంతా అనగానే మా నాన్న చెప్పాడు అనగానే మీ నాన్న ఇంకా ఏం చెప్పాడు అనగానే, ఇక మీ అమ్మ రాదు, ఇక మనిద్దరమే అని చెప్పాడు. కానీ అమ్మ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాయి నా కళ్ళు, అమ్మ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి తప్పించిపోతున్నాను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇక పాప తండ్రి వస్తూ ఉంటాడు. ఏయ్ మీరందరూ ఎవరు అని చెప్పి బయట సివిల్లో ఉన్న వాళ్ళని ఇక అడుగుతూ ఉంటే, ఎవరమా నీకు పెళ్లి చేయడానికి వచ్చిన పెళ్లి కొడుకు తరపు వాళ్ళం, పెళ్లి కూతురు తరపు వాళ్ళం అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, ఏం మాట్లాడడం ఏంటి అని చెప్పి ఇక అప్పు ఎంటర్ అవుతుంది. ఏయ్ పోలీస్, నువ్వు గట్టి పోలీసువని నాకు తెలుసు, అందుకే నా పగడబందిలో నేనున్నాను. ఇది ఇప్పుడే ఐడియా కాదు, 2 సంవత్సరాలుగా ఈ ఐడియా ప్రకారం నేను ఫాలో చేసుకుంటూ వచ్చాను. అవును, నా కూతురు బ్రతికే ఉంది. చచ్చిపోయిన ఎవరో పిల్లల్ని డ్రైనేజీలోకి తీసుకొచ్చి అనాశవాన్ని తీసుకొచ్చి నా కూతురని చెప్పి దహన సంస్కరణలు చేయించాను. ఇదంతా కూడా నా డబ్బు కోసం, ఆస్తి కోసం. ఇప్పుడు నువ్వు వచ్చి ఇదంతా అబద్ధం అని చెప్పి ఇదంతా ప్రూవ్ చేస్తావా? అసలు నువ్వు ఇక్కడి నుంచి బ్రతికే వెళ్తావా? అసలే కడుపుతో ఉన్నావు, నువ్వు అనవసరంగా రిస్క్ తీసుకున్నావు అనగానే, రే నేను కడుపుతో ఉన్న నీలాంటోల్ని ఏ రకంగా చెయ్యాలో నాకు బాగా తెలుసురా అని చెప్పి అప్పు లాఠీ తీసి చితక బాదుతుంది. ఇంతలోనే ఇక అక్కడ ఒక నలుగురు దొంగలైతే రౌడీలైతే అప్పు మీదకి అటాక్ చేస్తారు. అప్పు మీదకి అటాక్ చేయగానే అప్పు తలకి గాయమవుతుంది. కానీ అప్పు పోలీసులు ఆ రౌడీల్ని ఇక ఏదో రకంగా చేతిలో ఉన్న లాఠీతోనూ అలాగే రివాల్వర్తోనూ గట్టిగా బుద్ధి చెప్తారు. ఇక రేణుకని ఆ పాపకి అప్పచెప్పి ఇక రేణుక తండ్రిని అసలు ముద్దాయిగా అరెస్ట్ చేస్తుంది అప్పు అయితే. ఇక మొత్తానికైతే రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా ఇక గట్టిగా ప్లాన్ చేస్తారు. అప్పు ఇట్లా ఎవరికీ తెలియకుండా దొంగతనంగా వెళ్ళి డ్యూటీ చేస్తుందన్న సంగతి రుద్రాణి తెలుసుకుని రాహుల్కి చెప్పడంతో రాహుల్ ఇక అసలే రౌడీలు వాళ్ళు ఏదో రకంగా అప్పుని గాయపరిచేలాగా చేసి తన ప్రెగ్నెన్సీని పోగొట్టేలాగా నేను చేస్తాను అని చెప్పి ఇక అక్కడ ఒక రౌడీని దారిలో ఇక కూర్చోపెడతాడు కావాలని. ఇక అప్పు జీబు వచ్చేటప్పటికి అప్పుకి యాక్సిడెంట్ జరగాలని ఇక ఫోన్లో చెప్తాడు. అది మొత్తం కూడా ఇక వినేస్తుంది స్వప్న. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుకి యాక్సిడెంట్ చేయించాలని చూస్తున్నాడా, రాహుల్ ఇంకా మారలేదా అని చెప్పి కోపంతో ఆవేశంతో రాహుల్ దగ్గరికి వెళ్ళబోతుంటే కావ్య వెంటనే, అక్క నీకు ఇంకా చాలా ఉంది, అప్పు విషయంలోనే కాదు నీ విషయంలో కూడా చాలా ఘోరంగా నమ్మిస్తున్నాడు రాహుల్, సామాన్యుడు కాదు. ఈరోజు రాహుల్ని నువ్వు అబ్జర్వ్ చెయ్యి, అప్పుకి అక్కడ వచ్చే నష్టం ఏమీ లేదు, అప్పుకి అంత మంచి జరుగుతుంది అని చెప్పి అంటుంది. ఇక వెంటనే స్వప్న చాలా బాధపడుతుంది. అంటే రాహుల్ నిజంగా మారలేదా కావ్య అనగానే, మారలేదక్క, కానీ రాహుల్ లాంటి వాడిని నమ్మి నువ్వు బాధపడకూడదనే నీకు చెప్తున్నాను. రాహుల్ ఎప్పటికీ మారడు, ఎందుకంటే వాళ్ళమ్మ రాహుల్ని ఆ విధంగా మార్చేసింది అని చెప్పి ఇక ఇద్దరికీ తెలిసిపోతుంది. కావ్య చెప్పిన మాటలకి స్వప్న హర్ట్ అవుతుంది. కానీ కొంచెంలో కొంచెం ముందే తెలుసుకునేసరికి తన మనసులో అంతవరకు బాధ అయితే ఉండదు. రాహుల్ చేసిన అన్ని పాపకార్యాలకి ఒకే ఒక రోజు ఖచ్చితంగా దేవుడు బుద్ధి చెప్తాడు అని చెప్పి ఇక మనసులో అనుకుంటుంది. ఇక రాత్రికి రాహుల్ ఖచ్చితంగా కంపెనీకి వచ్చి ఇక డిజైన్స్ కోసం దొంగతనం చేయడం, ఇక ఆ అబ్బాయి ఎవరైతే రాహుల్ మనిషో పెన్ కెమెరాతో ఆ డిజైన్స్ కొట్టేసే పేపర్లని ఇక మొత్తం కూడా వీడియో తీయటం అంతా జరిగి రాహుల్ చేసిన కుట్రలు రాజ్ కావ్య ఫోన్లోకి చక్కగా వీడియోలు వచ్చేస్తాయి. ఇక మొత్తానికైతే ఈ వీడియోలు పట్టుకొని రాహుల్ దగ్గరికి రాహుల్ని ఇంట్లో నుంచి గెంటేయాలని రాజ్ కావ్య డిసైడ్ అయిపోతారు. ఇక అప్పు అయితే డ్యూటీ ఫినిష్ చేసుకుని తలకి గాయంతో ఇంటికి వస్తుంది. ఇక మొత్తానికైతే ధాన్యలక్ష్మి, ఏమైంది అప్పు, ఏమైంది, ఎక్కడికి వెళ్ళావు అనగానే, అది అత్తయ్య నన్ను క్షమించండి, నేను మీకు తెలియకుండా ఒక విషయంలో డ్యూటీకి వెళ్ళాను, అక్కడ చిన్న గాయం అయింది, ఇంకెప్పుడు వెళ్ళనత్తయ్య అనగానే, చాలు ఆపు, ఏంటి ఇంత ఘోరంగా నన్ను నమ్మిస్తావా, నీవు డ్యూటీ చేయాల్సిన అవసరం ఏంటి, నీ కడుపులో ఉన్న బిడ్డ మీద నీకు రెస్పాన్సిబిలిటీ లేదా అని చెప్పి ఇక గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే వెంటనే రుద్రాణి వచ్చి, చూడు ధాన్యలక్ష్మి, ఈ ఇంట్లో అప్పు నీ మాట లెక్క చేయడానికి కారణం అప్పు కాదు, కావ్యరాజే అప్పుకి ఈ రకంగా సపోర్ట్ ఇచ్చారు. ముఖ్యంగా కావ్య తన కడుపుతో ఉన్నప్పటి నుంచి అప్పు కడుపుతో ఉందని తెగ లోపల బాధపడిపోతుంది. తనకి ఎక్కడ పిల్లలు పుడితే ఆస్తుల కోసం రేపొద్దున్న ఇక అన్నిటికీ సమాన హక్కులు అడుగుతారని, కాబట్టి అప్పు మీద ఏకంగా ఈ రకంగా కుట్ర చేయించింది. ముఖ్యంగా అప్పుకి తలకి గాయం కూడా అయింది. నువ్వు ఇలాగే వదిలేస్తే రేపొద్దున్న కావ్యరాజ్ ఈ అప్పుకి మాయమాటలు చెప్పి ప్రెగ్నెన్సీ తీయించుకోమని కూడా చెప్తారు అని చెప్పి ఇక గొడవని పెద్దది చేయబోతూ ఉంటే ఇక వెంటనే రాజ్ కావ్య, సబాష్ సబాష్ అత్త, నువ్వు నీ కొడుకు ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు ఒకటేంటి ఎన్నో గొడవలు వస్తూనే ఉంటాయి, కానీ ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాం అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది రుద్రాణి. వెంటనే రాహుల్, ఏమైంది రాజ్, మా మమ్మీ ఏం చేసింది, ఏం చేసావు మమ్మీ, నిన్ను ఈ ఇంట్లో ఉంచడమే ఎక్కువ, ఇంకా ఏవేవో చేస్తున్నావేంటి, అప్పు కావ్య స్వప్న వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళ మీద వాళ్ళకి గ్రజ్జ ఎందుకుంటుంది మమ్మీ అని చెప్పి మంచి వాళ్ళలాగా మాట్లాడుతూ ఉంటే వెంటనే రాజు వచ్చి, అవును, వాళ్ళ ముగ్గురు సొంత అక్క చెల్లెళ్ళే, కానీ నువ్వు మాత్రం ఈ ఇంట్లో బయట వాడివి, మీ అమ్మ నువ్వు బయట వాళ్ళు, అందుకే మీ ఇద్దరు బుద్ధి వేరుగా ఉందిరా అని చెప్పి చంప పగల కొడతాడు. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం స్టన్ అయిపోతుంది. ఇక స్వప్న వంక చూస్తూ ఉంటాడు రాహుల్. నీ భర్తని ఆ వ్యక్తి కొడుతూ ఉంటే ఏంటని అడగవా స్వప్న అనగానే స్వప్న వెంటనే చెంప చెల్లు అనిపిస్తుంది. ఉన్న పలంగా స్వప్న అలా కొట్టేసరికి రుద్రాని షాక్ అయిపోతుంది. వెంటనే స్వప్న ఏం చేస్తున్నావు, నీ భర్తని నువ్వే కొడుతున్నావా, అయినా వాడు చేసిన తప్పే ఉంది అనగానే మర్యాదగా మీరిద్దరూ ఇంట్లో నుంచి వెళతారా లేదంటే ఇంట్లో నుంచి గెంటేమంటారా అని చెప్పి రాజు అడుగుతాడు. ఏం మాట్లాడుతున్నావు, నేను నా కొడుకు ఏం తప్పు చేశాం, నీ కంపెనీ కంటే నా కొడుకు మంచిగా పేరు తెచ్చుకున్నాడని వాడి మీద ఎంత ఘోరంగా కక్ష తీర్చుకుంటావా, నువ్వు కలిసి నీ భార్య కలిసి అప్పు మీద ఇలాంటి పనులు చేస్తున్నారని తన అత్తకి చెప్తుంటే నేను నా కొడుకు చెడ్డవాళ్ళమా అనగానే ఇక వెంటనే రాజ్, నాకు తెలుసత్తా నీ దుర్మార్గపు ఆలోచనలు, నీ దుర్మార్గపు బుద్ధి, నీ కొడుకు నువ్వు ఎన్ని చండాల పనులు చేశారో అదంతా నా దగ్గర చిట్టా ఉంది. పిన్ని, అప్పు ఆరోగ్యానికి వచ్చిన నష్టం ఏమీ లేదు. అప్పు ఒక తల్లి బిడ్డల్ని ఒక్కటి చేసింది. ఆ పుణ్యం తన కడుపులో ఉన్న బిడ్డకి ఎప్పుడూ ఉంటుంది. ఈ విషయంలో తను పుణ్యమే చేసింది కానీ పాపం చేయలేదు. కానీ పాప కార్యానికి ఒడిగట్టుకుంది మాత్రం ఇగో వీళ్ళిద్దరూను. స్వప్న చెప్పు అనగానే, అవునాంటీ, నిజానికి అప్పుని యాక్సిడెంట్ చేయమని నా భర్త రాహుల్ చెప్తుండగా నేను విన్నాను. నేను విన్నది ఎవరికీ కూడా చెప్పకూడదని అనుకున్నాను. కానీ తర్వాతే అర్థమైంది. ఈరోజు అప్పుని చంపించాలనుకున్నాడు, రేపటి రోజు నన్ను నా కూతుర్ని కూడా అదే పనిచేస్తాడు. ఇక ఇలాంటి వ్యక్తిని అందరి ముందు దోషిగా చూపించడమే కరెక్ట్ అని అనుకుంటున్నాను అనగానే ఇక ఒక్కసారిగా స్టన్ అయిపోతారు దుగ్గిరాల కుటుంబం. ఇక వెంటనే రాజైతే, అదే కాదు డాడీ, ఆ రోజు డిజైన్స్ని స్వప్నని నమ్మించి స్వప్న ముందే డిజైన్స్ వేసినట్టుగా నటించి స్వప్నని అమాయకురాలుగా చేసి స్వప్న ఆస్తిని కాజేసి స్వప్నని ఒంటరిగా వదిలేద్దామని వీడి ప్లాను. ఎరా కాదా అనగానే, రాజ్ నేను అంత దుర్మార్గుని కాదు, నా ఆస్తి కోసం అప్పు విషయంలో ఏదో చిన్న యాక్సిడెంట్ చేయించమన్నాను, చిన్న గొడవ అవుతుందని ఊహించాను, కానీ ఆస్తి కోసం కాదు, నా భార్యని నేను ఎప్పుడూ కూడా వదిలేను, స్వప్న ఇదంతా నమ్మొద్దు అనగానే, ఏంట్రా నువ్వు స్వప్నని నమ్మించేది, నీ భాగోతమంతా కూడా నువ్వైతే ఎవరైతే వ్యక్తిని పెట్టి నా కంపెనీ నుంచి డిజైన్ కొట్టేసి నన్నందరినీ కూడా మమ్మల్ని అందరినీ కూడా తక్కువ అంచనా వేశావు, కానీ వాడి వేలుతోనే నీ కన్ను పొడిపించాను. వాడు ఫోన్ చేసి నిన్ను రప్పించి నేగ్గా నువ్వు దొంగతనం చేస్తున్న విషయాలన్నీ కూడా పెన్ కెమెరాలో రికార్డ్ చేశాడు, చూస్తావా చూస్తావా అని చెప్పి మొత్తం చూపిస్తాడు. అప్పుడు ఇక రాహుల్ బండారం మొత్తం బయటకు వస్తుంది. డిజైన్స్ అన్నీ గబాగబా మొత్తం వెతికేస్తూ ఒక 2 డిజైన్స్ అక్కడ కనబడేసరికి అవి ఇక రాజ్ కావ్య వేసిన డిజైన్స్. ఇవి ఎలా ఉన్నా మార్కెట్లో అద్భుతంగా వెళ్తాయి, ఇవి నా సొంతం నా సొంతం అని చెప్పి ఇక 2 డిజైన్ పేపర్లు తీసుకొని కారులో ఎక్కి వచ్చేయడం రికార్డ్ అయిపోతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న సీతారామయ్య, ఒరే రాజ్, ఈ విషయంలో నువ్వు నిర్ణయం తీసుకోవటం కాదు, వీడి విషయంలో నేను ఎప్పుడో తీసుకోవాల్సింది. వీళ్ళని పెంచి ఇంత వాళ్ళని చేసి నా కన్నుని నేనే పొడుచుకున్నట్టు అవుతుంది. రుద్రాణి ఏమో అప్పు మీద ఇంత పగ సాధించాలనుకుంది. కావ్యరాజుని ఈ ఇంట్లో నుంచి బయటికి పంపించాలని కావ్య మీద ఎన్నో రకాలుగా ఎత్తులు వేసింది. అవన్నీ ఎన్నో రకాలుగా భరించాను, సహించాను. కానీ ఈరోజు ఏకంగా కంపెనీకి సంబంధించిన ఒక అన్ని విషయాల్ని దొంగతనం చేసి వీడే ఎదుగుతాను అనుకుని వెన్నుపోటు పొడుస్తుంటూ రేపటి రోజు ఇంట్లో వాళ్ళనే కాదు స్వప్న అన్నట్టు స్వప్నని తన బిడ్డని కూడా ఏదో ఒకటి చేస్తాడు. డబ్బు పిచ్చితో డబ్బు మాయలో ఉన్నవాడికి మంచి ఎప్పుడు కూడా చెడుగానే ఉంటుంది. వీడికి ఒక కంపెనీ పెట్టించి వీడికంటూ ఒక స్టేటస్ ఇచ్చినా కూడా వీడి అత్యాశతో కావాలని ఆస్తిని కొట్టేయాలని, మనుషులు ప్రాణం తీయించాలని, ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెట్టాలని చూస్తున్నాడంటే వీడు నిజంగా నా రక్తం కాదు కదా, అందుకే వీడి బుద్ధి ఇలా ఉంది. రుద్రాణి, ఇంకా చూస్తున్నావేంటి? మెడబెట్టి గెంటే లోపలే నీకు నువ్వు వెళ్ళిపోతే చాలా బాగుంటుంది, లేదంటే నిన్ను నీ కొడుకుని పోలీసులకు పట్టించాల్సి వస్తుంది అని చెప్పి ప్రకాశం సుభాష్ అనేసరికి దెబ్బకి బ్యాగ్ తీసుకొని రుద్రాణి రాహుల్ రోడ్డు మీద పడతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.